నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. శ్రీ సాయి ఇంజినీరింగ్ కళాశాలలో ర్యాగింగ్ మరియు మత్తు పదార్థాల వినియోగానికి వ్యతిరేకంగా అవగాహన కార్యక్రమం నిర్వహణ. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి శ్రీ సాయి ఇంజినీరింగ్ కళాశాల ఎన్ఎస్ఎస్ విభాగపు ఆధ్వర్యంలో శనివారం నాడు ర్యాగింగ్ మరియు మత్తు పదార్థాల వినియోగానికి వ్యతిరేకంగా అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అన్నమయ్య జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వి విద్యాసాగర్ నాయుడు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అండర్ గ్రాడ్యుయేట్ కళాశాలలో సీనియర్ విద్యార్థులు జూనియర్ విద్యార్థులతో స్నేహభావంగా మెలగాలని, ర్యాగింగ్ రహిత వాతావరణానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని సూచించారు. ర్యాగింగ్ కార్యక్రమాలకు పాల్పడితే పోలీస్ శాఖ కేసులు నమోదు చేసి తద్వారా యువత విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు శాశ్వతంగా దూరమవుతారని తెలియజేశారు. జూనియర్ మరియు సీనియర్ విద్యార్థులు కళాశాలలో సోదరభావంతో, క్రమశిక్షణతో చదువుపై శ్రద్ధ కనపరిచి సమాజంలో గుర్తింపును సాధించి ఉన్నత స్థానాలను అధిరోహించాలని వివరించారు. యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని సూచిస్తూ గంజా, కోకైన్, హెరాయిన్, గుట్కా, పొగాకు, ఆల్కహాల్ వంటి మత్తు పదార్థాలు సేవించడం వల్ల అనారోగ్యానికి గురై బరువు తగ్గడం, ఆందోళనకు గురి కావడం, ఏకాగ్రత కోల్పోవడం, ఆకలి మందగించడం వంటి దుష్ప్రభావాలకు గురవుతారని వివరించారు. మత్తు పదార్థాల వినియోగరహిత సమాజానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని మరియు వీటి వలన కలిగే దుష్ప్రభావాలను ప్రజలలోకి తీసుకెళ్లి చైతన్యం కలిగించాలని విద్యార్థిని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ర్యాగింగ్ మరియు మత్తు పదార్థాల వినియోగానికి వ్యతిరేకంగా విద్యార్థిని విద్యార్థుల చేత ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మరియు డిఎస్పీలను కళాశాల యాజమాన్యం ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో రాయచోటి రూరల్ మరియు అర్బన్ ఇన్స్పెక్టర్లు వరప్రసాద్, చంద్రశేఖర్, పోలీస్ సిబ్బంది, ప్రిన్సిపల్ డాక్టర్ వి బాలాజీ, ఎన్ఎస్ఎస్ అధికారి కరుణాకర్, వివిధ విభాగ అధిపతులు, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
గౌరవనీయులు శ్రీ విద్యాసాగర్ నాయుడు IPS, Superintendent of Police, Annamayya District, తర్వాత శ్రీ సాయి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అసిస్టెంట్ డైరెక్టర్ గారు సుధాకర్ రెడ్డి, ప్రిన్సిపాల్ బాలాజీ, తర్వాత యాంటీ ర్యాగింగ్ సెల్ కోఆర్డినేటర్ మురళి గారి అందరికీ కూడా నా ధన్యవాదాలు. తర్వాత ఇక్కడ హాజరైన స్టూడెంట్స్ అందరికీ కూడా నా శుభాభినందనలు. తర్వాత ఈరోజు ఈ యాంటీ ర్యాగింగ్ యాక్ట్ గురించి, తర్వాత డ్రగ్ అబ్యూస్ గురించి ఒక అవేర్నెస్ క్యాంప్ అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి గౌరవ ఎస్పీ గారు కూడా ఇన్వైట్ చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయము. దీంట్లో ముఖ్యంగా AP Prohibition Ragging Act సంబంధించి చాలా కఠినమైన శిక్షలు ఉన్నాయి దీంట్లో. కాబట్టి ఎవరైతే ఫ్రెషర్స్ ఉన్నారో, తర్వాత సీనియర్ స్టూడెంట్స్ ఉన్నారో, మీరందరూ కూడా ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో కలిసిమెలిసి పోవాలే తప్ప వాళ్ళని మనం ర్యాగ్ చేస్తాము, తర్వాత అబ్యూజ్ చేస్తామని అంటే మటుకు.
బేసికల్లీ ఏంటంటే కాలేజ్కి వచ్చినప్పుడు అందరం కూడా we come with a very fresh mind. First years especially వచ్చినప్పుడు will be excited. ఎందుకంటే అప్పటి వరకు ఇంటర్మీడియట్లో ఉండటం నుండి ఇంజనీరింగ్లోకి రావడం అంటే it is a altogether a different kind of experience అక్కడ నుండి. ఎందుకంటే you will be going to spend in college for a considerable amount of time, 4 years at a time. Schooling తర్వాత అదే లాంగెస్ట్ ఫేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉంటుంది అండర్ గ్రాడ్యుయేషన్ అన్నది. సో దీంట్లో చాలామంది ఎక్సైటెడ్గా వస్తారు. యూజువల్లీ ఇంటరాక్షన్ ఉండడం అన్నది చాలా మంచిది. డిఫరెంట్ డిఫరెంట్ ఇయర్స్ వాళ్ళకంటే సెకండ్ ఇయర్స్, ఫస్ట్ ఇయర్స్ వాళ్ళకి, అదేవిధంగా థర్డ్ ఇయర్స్, ఫోర్త్ ఇయర్స్ నుండి ఫస్ట్ ఇయర్స్ వాళ్ళకి ఇంటరాక్షన్లో తప్పు లేదు. అంటే మాట్లాడటం, ఒకరి గురించి ఒకరు తెలుసుకుంటాం, ఎక్కడ నుండి వచ్చేవి ఏంటి, ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, హాబీస్, ఇది తెలుసుకున్నాం తప్పులేదు. కానీ ఏంటంటే హై హ్యాండెడ్గా అంటే రే రా రా నుంచో అని చెప్పి నుంచోబెట్టి ఒక గంట సేపు ఆ టైం వేస్ట్ చేసి అలాగే ఇది చెప్పు అది చెప్పు అని చెప్పి, అంటే బేసికల్లీ ర్యాగింగ్ అంటే ఏం లేదమ్మా. సింపుల్గా చెప్పాలంటే ఒకరికి ఇష్టం లేని పని వాడితో చేయిస్తే అది ర్యాగింగ్. ఇన్ సింపుల్ వర్డ్స్, ఎవరికైనా ఇష్టం లేకుండా ఒక పని మీరు వాళ్ళతో బలవంతంగా కనుక చేయించాలనుకుంటే అది ర్యాగింగ్. మీరు పిలిచినప్పుడు వాడు కూడా అంతే హ్యాపీగా వచ్చి మీతో మాట్లాడితే that's called friendly interaction. అలా కాకుండా వాడిని బెదరగొట్టి రాకపోతే ఏమో అనుకుంటారో, సీనియర్ కదా అన్న భయంలో కింద పెట్టి బలవంతంగా పిలుచుకుంటే అది ర్యాగింగ్.